Pyramid masters రేపు వన్ డే క్లాసు ఆదివారం ఉన్నాడు ఉందని ఈరోజు శనివారం మధ్యాహ్నం వచ్చి క్లీన్ చేస్తున్న గోసంఘంలో అద్భుతమైన శక్తి పిరమిడ్ శక్తి అని నిరూపిస్తున్న పిరమిడ్ మాస్టర్స్. ఇక్కడ క్లాసులు జరిగే ప్లేసు ఇది. ఇది సరస్వతి ప్రాంగణం అని ఇక్కడ పేరు పెట్టాం. దీంట్లో క్లాసులు రేపు అంతా, రేపు రెండు పూట్ల మధ్యాహ్నం భోజనాలు, వన్ డే క్లాసు జరుగుద్ది. ఇది అది అని లేకుండా కష్టపడుతున్న పిరమిడ్ మాస్టర్స్ ఎంత ప్రేమతత్వంతో సేవ చేస్తున్నారో చూడండి మాస్టర్స్. చూసి ఆనందించి వీళ్ళకి లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe.
కొంచెం ఆ పరదా ముక్క ఒకటి ఇస్తావా? ఈ ఫోటో తెస్తున్నావా? ఎందుకమ్మా ఇదే ఆ పరదా ముక్కుంటే?
గోసంఘంలో మా కృష్ణయ్య ఊడ్చి ముగ్గులేసేసింది. పెద్దమ్మ ఊడ్చేసి చక్కగా రెండో పూట ముగ్గులేసేసింది. చూసారా ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, చక్కగా ఎంత ముద్దుగా ఉన్నాయో చూసారా మా ముద్దులు కృష్ణయ్య చూడండి గోసంఘంలో.
ఏత ఏత వెళ్ళి ఈ పక్క పక్క ఇలా. రేపు కృష్ణకి ఏమన్నా తేండి మళ్ళీ దండన్న వేయండి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఎల్లుండి మా వాళ్ళు వేసుకుంటారు.
తెచ్చేయి లేకపోతే వాళ్ళు రాత ఎందుకు?
అంతే అంతే.
కడిగి అట్టు పెడతాను.
అదిగో ఈ పెద్దమ్మ ఇక్కడ కృష్ణయ్య చుట్టూరు ఊడ్చి ముగ్గులు పెట్టుద్ది.
కృష్ణయ్య
పెద్దమ్మ ఓకే చెప్పు. చక్కగా ఊడ్చి ముగ్గులేస్తుంది. ఈ గోసంఘంలో ఇక్కడ 150 ఆవులుంటే ఈ కృష్ణ అనే అతను, ఈ పెద్దమ్మ, పెదనాన్న వీళ్ళంతా కలిసి సేవ చేసుకుంటూ ఇక్కడ ఉంటున్నారు.
ఏం కదయ్యా
ఈ రూమ్లో ఉంటారన్నమాట. ఫ్రెండ్స్ వింటున్నారా?
ఫోన్లో thanks
ఇదంతా కృష్ణయ్య అనుభూతి.
ఉండదు.
గోసంఘంలో ఎక్కడో డాబాల్లో ఇళ్లల్లో బతుకుతున్నామంటే కాదు, ఇక్కడికి వచ్చి ఈ ఓన్లీ ప్రకృతిలో ఉంటూ వీళ్ళతో కలిసి మమేకమై తిరుగుతుంటే ఎంతో హాయిగా ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా? ఇదిగో ఎక్కడి నుంచో ఈ పలుకు పార ఇవన్నీ తీసుకొచ్చి ఆ బాబాయ్ ఇక్కడ ఇక్కడ మా సరస్వతి ప్రాంగణంలో ఈ పెద్ద రావి చెట్టు అన్నమాట. ఈ చెట్టుని కింద క్లాసులు జరుగుతాయి ప్రతి సండే. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, ఇక్కడ ఆ చుట్టూరు ఊడ్చిందంతా తగలబెట్టేస్తున్నాడు బాబాయ్. ఎంత చక్కగా చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, అద్భుతం కదా. మీకేమనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరం బండి మీద వేసుకొచ్చి ఆ బాబాయ్ ఇంత చక్కగా చేస్తున్నాడు. చూసారా, ఇదంతా గోసంఘం అన్నమాట. ఆ పెద్దమ్మ ఇక్కడే ఉంటుంది రేత్రి పగలు. బాబాయ్ ఇక్కడే ఉంటాడు, ఆ పెదనాన్న.
71 తుఫాను అంటా అని చెప్పు. ఏమో అయిపోయింది నా బస్సు. అద్దమ్మా దేవునికి నాకు అమ్మవారి.
తీసే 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 చెప్పు, మాట్లాడు నువ్వు అక్కడ ఉండి నేను తీస్తా.
ఓకే.
మాట్లాడు, ఏం పర్వాలే. ఎన్నాళ్ళు మట్టి ఉంటున్నారు పెద్దమ్మ ఇక్కడ మీరు?
71 తుఫాన్లో వచ్చానమ్మ ఇక్కడికి. అప్పటికే పెద్దనాన్న ఇక్కడ.